రాష్టమంతా షాక్, సుప్రీం కోర్ట్ రద్దు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. కంప్లీట్ డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదు. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. మీరు లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయ పోస్టుల భర్తీ విషయంలో బిఎడ్ వారికి అనర్హులు అని చెప్పి సుప్రీంకోర్టు వారి అర్హతను అయితే రద్దు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఒక సంచలన ట్విస్ట్ అయితే నెలకొంది. ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ రానున్న నేపథ్యంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ విషయంలో ప్రభుత్వం అయితే బిఎడ్ వారు అర్హులే అని చెప్పి మనకి జీవో అయితే జారీ అయిన నేపథ్యంలో, సో ఇప్పుడు ఒక ఆసక్తికర విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనకి గుజరాత్ అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో బిఎడ్ వారికి అయితే అర్హత అయితే కల్పించలేదు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎస్జిటి పేపర్కి కేవలం టీటీసీ వారే అర్హులు అని చెప్పి. సో దీనికి సంబంధించి అనేక పిటిషన్లు రావడమే జరిగింది, విచారించడమే జరిగింది. సుప్రీంకోర్టు తుది తీర్పుగా కేవలం ఎస్జిటి పోస్టులకి టీటీసీ వారే అర్హులు అని చెప్పి పేర్కొంది. అయితే ఇప్పుడు ఏపీలో బిఎడ్ వారికి అవకాశం కల్పించడమే జరిగింది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా మరోసారి కోర్టుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనిపై కేసు వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, బిఎడ్ వారికి అవకాశం లేదని చెప్పి రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకు సంబంధించిన కేసుల్లో సుప్రీంకోర్టు అయితే మనకి తీర్పు అయితే చెప్పింది ఫ్రెండ్స్. సో మొత్తంగా ఇది దీనికి సంబంధించిన అప్డేట్. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Nice state wall.